నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.ఎస్. నారాయణ గారు రచించిన మహారాజ యోగం అనే ఓ చక్కటి కథ విందామండి. ఈ కథ ఆంధ్రపత్రికలో 1965లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సింహాద్రి లేచి నిలబడ్డాడు. ఒక్కసారి కాళ్ళు చేతులు ఝాడించి ఎవరి చేతిలోనో ఉన్న హుక్కాను విసురుగా లాక్కుని నాలుగు దమ్ములు గుడగుడలాడించి బయటపడ్డాడు. ఏమిటో ఊరంతా హడావుడిగా ఉంది. కోట ద్వారాల నుండి రాజమార్గమంతా ఇసకేస్తే జుట్టు మీద పడేటంతగా కిక్కిరిసిపోయి ఉంది. సింహాద్రికేం అర్థం కాలేదు. 2 రోజుల క్రితం ఎవరి దేవుడిలోనో సంతర్పణైతే భోంచేసి కోట ముంగిట ఉన్న ఈ సత్రపరుగు మీద మేను వాల్చి కునుకు ఉపక్రమించినట్లు గుర్తు. తర్వాత మెలకు వచ్చి చూస్తే ఈ హడావుడి. పంచి పైకి ఎగదీసి కట్టి ముందుకు జనసముద్రంలో ఎదురీది తలెత్తి పైకి చూస్తే 100 గజాల దూరంలో సింహం నోరులా, రాజావారి బోనులా, మరేదోలా కోట ద్వారం కనపడింది. రాజభటులచే వెనక్కి నెట్టుబడుతున్న మొట్టమొదటి వారికి వెనగ్గా ఉన్నాడు తను. తల సగం వాల్చి వినయంగా అడిగాడు 2 తలకాయల అవతల ఉన్న ఒక గండు మీసాలాయన్ని, ఏమిటి హడావుడంతా అని. దానికి సమాధానంగా ఆ పెద్ద మనిషి తాటి చెట్టు మీద నుండి కిందున్న పూచకుప్పులను చూసినట్లుగా సింహాద్రిని చూసి మీసం మేలేసి కళ్లల్లో గుప్పుడు నిప్పులు వేసుకుని కాస్త రాజటీవీతో హుంకరించి, బతికిపోయావు పో, ఒక్క 5 నిమిషాల తర్వాత అడుగున్నట్లయితే నీ తల తీయించి నీ శరీరాన్ని నా శత్రురాజు పుట్టినరోజు కానుకగా పంపేవాణ్ణి. ఆ క్షణంలో చూపు మార్చేశాడు. సింహాద్రి బిక్క చచ్చిపోయి కొయ్యలా బిగుసుకుపోయాడు. ఇదేంటి, ఇంకా నయం 5 నిమిషాల ముందు అడిగాను, లేకపోతే ఈ నా శరీరం కాస్త ఈ పాటికి. జనం గోల సముద్ర భోరులో లేచింది. ఇంతలో మాడిన మసాలా దినుసుల వాసనలా పాకిపోసాగాయి. ఎవరి నోట విన్నా రాజావారి నల్ల ఏనుగు వచ్చేస్తుంది అనే. ప్రతి వాళ్ళు వాళ్ళ మెడలను ముందుకు పోటాన పోటీలుగా ఏనుగు మావటీడుకు ఒక్క మెడకాయలే కనపడేలా ఏనుగు తొండం దగ్గరకు సాగదీస్తున్నారు. దాని తొండానికి ఉన్న తెల్ల మల్లెపూల దండ మీదే దిష్టి తగిలేలా అందరి దృష్టి ఉంది. అసలు సంగతి ఏమిటంటే, హఠాత్తుగా అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆ దేశపు రాజావారు కన్నుమూశారు. తర్వాత 12 గంటల్లోగానే మరొక రాజావారిని గద్దెక్కించడం ఆ దేశపు ఆచారం. అందుకుగాను రాజావారి నల్ల ఏనుగు ఎవరు మెళ్ళో మల్లెదండ వేస్తే వారు మహారాజులవటం కద్దు. కానీ సింహాద్రికి ఇదేం తెలియదు. అందుకనే తన మెడను తన దగ్గరే పెట్టుకుని వింతగా చూస్తున్నాడు.
కానీ విధి మరోలా ఉంటే సింహాద్రి ఏం చేయగలడు? ఆ నల్లేనుగు కాస్త తెల్ల మల్లెపూల దండను పరిగెత్తుకుంటూ వచ్చి అతని మెడలోనే వేసింది. మరు క్షణంలోనే ఒక భటుడు ఒంటి చేత్తో సింహాద్రిని ఆకాశంలోకి ఎత్తేసి నాలిక కరుచుకొని చేతిని కిందకు లాగేసి మీ పేరు అంటూ చెవిలో చిన్నగా గొణిగాడు. చెప్పాడు సింహాద్రి. శ్రీ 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 సింహాద్రి మహారాజులం గారికి జై నినాదాలతో ఆకాశమంతా దద్దరిల్లిపోయింది. లేస్తారా లేవరా, ఏమిటా మొద్దు నిద్ర మా నాన్న పెద్దమ్మలా అంది సింహాద్రి భార్య సీతామహాలక్ష్మి విసుగ్గాను విసురుగాను. లేచి అరగంట అయింది, నీ ముఖం కోసరమే అరగంట బట్టి దుప్పట్లో ముడుచుకు పడుకున్నా అన్నాడు సింహాద్రి ఆవలింతన బలవంతాన గుటకలిస్తూ. బడాయిలకేం గాని త్వరగా లేవండి అంది సింహాద్రి మాటలకు కాస్త ఉబ్బి నవ్వును మొహాన రుద్దుకుంటూ సీతామహాలక్ష్మి. వాకిట్లో సైకిల్ గంట ఫైర్ ఇంజిన్ గంటలా మోగింది. పాలవాడేమోనని ఇద్దరూ మెడకాయలను ఒక్కసారి బయటకు తిప్పారు. కాదు, ఎర్ర సైకిలు, టెలిగ్రామ్ మనిషి. సీతామహాలక్ష్మి ఎగిరి గంతేసింది. మా రుక్మిణి పెళ్లి కూతురు ఆయనే. ఎన్నో రాగమో తెలుసుకోలేనంత తొందరగా అనేసి ఒక దీర్ఘం లాగేసింది. ఆ టెలిగ్రామ్ ఏమిటో చదవకముందే దాంట్లో సంగతులు ఆ దంపతులకు తెలుసు. సీతామహాలక్ష్మి చెల్లెలకు స్వయాన సింహాద్రి మరదలకు పెళ్లి లగ్నం పెట్టేశారన్నమాట. మామగారు ఇస్తానని మరీ ఇచ్చిన టెలిగ్రామ్ అది. సంతకం చేసి లోపలికి టెలిగ్రామ్ పట్టుకొచ్చిన సీతామహాలక్ష్మి మంచం మధ్య కూర్చున్న భర్త చేతికిస్తూ మా శ్రీవారు మహారాజాయని అని మరొక రాగం ఆలపించింది. ఇదేమిటి కొత్త స్లోగను అన్నాడు సింహాద్రి ఆనందాన్ని మెక్కేస్తూ. ఇక ఈ గృహ సామ్రాజ్యానికి మీరే కదా సర్వాధికారులు. ఎన్నాళ్ల పట్టో తీరని కోరికాయే ఈనాడు ఈడేరబోతోంది. మా చెల్లెలు పెళ్లి కాదు కానీ మీకు మహారాజ యోగం పట్టింది అంది. అంతటితో ఆగకుండానే యోగం పట్టింది కదా అని అలాగే ఉండిపోయారు, పెళ్లి రేపనగా అయినా తప్పకుండా రండి అని మరీ మరీ చెప్పింది. సింహాద్రి మీసం మేలేశాడు లేకపోయినా ఉన్నట్లుగా. సీతామహాలక్ష్మిని రైలెక్కించొచ్చి నడువింట్లో నిలబడి పురివిప్పిన నెమలిలా నాట్యం చేశాడు. సిలోన్ పెట్టుకుని వంత పాడాడు. ఆ సంతోష సమయంలోనే హోటల్కి వెళ్ళి 2 ప్లేట్ల స్వీట్లు లాగించేశాడు. కాఫీ అడిగితే లేదన్నాడన్న కోపం వచ్చి ఓవో మాల్ట్ తాగేశాడు. ఇంకెందుకులే బాబోయ్, ఒకటా రెండా, తనిష్టం వచ్చినంత స్వేచ్ఛగా తిరగొచ్చు. రెండో ఆట సినిమాకి వెళ్ళి 2:30 ఇంటికి రావచ్చు. రేడియోలో సిల్లోన్ పెట్టుకోవచ్చు. అన్నింటిలోనూ పెద్దల్లిపాయ మొక్కలు పెద్ద పెద్ద వేసుకోవచ్చు. అంతదాకా ఎందుకు, ఇంట్లో కూడా దర్జాగా సిగరెట్ తాగేయొచ్చు. అసలు ఈ రోజున స్వయంగా జీవితంలో ఫస్ట్గా వంట చేసేయాలి.
తను సీతామహాలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడన్న మాటే కాని చేసుకునే ముందు వీసమెత్తైనా కనుక్కున్నాడా వంట వచ్చా లేదా అని? అబ్బే, నాన్నతో వెళ్ళి గుప్పెడు మల్లెలు తలలో తురుముకొని ముద్దబంతి పువ్వులా కూర్చున్న శ్రీ మహాలక్ష్మిని చూసి నీకు నచ్చిందిరా అని నాన్న అడగటం ఆలస్యం, గొమ్మటంలా గంగిరెద్దులా తల ఊగించాడు. కానీ పెళ్ళైన తర్వాత తెలిసింది తను ఎంతగా మోసపోయాడు. అటు అయిన మామగారు అత్తగారు కలిసి తనను ఎలా నరకంలోకి దించారు. ఇంత పెద్ద వాల్జర షోక్గా వేసుకుంటుందెందుకు, బుద్ధి లేకపోతే సరే వంట చేత కాకపోగా. గతపు ఆలోచనల్లో పడి ఇలా ఈదుతూ ఉండగా పక్కింటామె మొగుడు గృహప్రవేశం చేశాడు. పాపం సింహాద్రి గారు మీ వారు పుట్టింటికి వెళ్ళారటగా అన్నాడు. సింహాద్రికి తాడి చెట్టంత కోపం వచ్చింది. తనకు అది వారు దానికి తను వారో తెలుసుకునేటంత వరకు ఆయన దులిపేయాలనుకున్నాడు. కానీ మళ్ళీ సీతామహాలక్ష్మికి కోపం వస్తుందేమోననుకున్నాడు. ఎందుకంటే ఎట్లాగైనా ఆమె ప్రియ స్నేహితురాలు మొగుడు కదా అతను. అందుకే ఆ కోపాన్ని మింగేసి హిహిహి అన్నాడు, ఏదో ఆయన వేసిన విట్టుకు తను నవ్వినట్లుగా. ఆయన గబుక్కున నవ్వాపేసి, మా ఆవిడ మీకు మరీ మరీ చెప్పమంది, ఈ 4 రోజులు మీరు మా ఇంట్లోనే భోంచేయాలని అన్నాడు. ఏడవలేకపోయాడు మొగతనం లేని వేధవా అనుకుని పైకి మాత్రం ఎందుకండి ఒక రోజా పాడా అన్నాడు నసుకుతున్నట్టుగా. కాదు మాస్టారు అన్నాడు ఆయన. అబ్బే లేదు మాస్టారు, చేతులతో పాటు మెడకాయ కూడా బలంగా తిప్పాడు సింహాద్రి. ఆయన ఏమనుకున్నాడో ఏమో చటుక్కున వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. సింహాద్రి తల వంచి టైం చూసుకున్నాడు. ఇప్పుడు వంట ప్రారంభిస్తే గంటలో పూర్తి చేయొచ్చు, రాజాలా 10 గంటలకల్లా అమోఘమైన వంటకాలతో భోజనం చేసేయొచ్చు అనుకున్నాడు స్వాగతంలో. వాకిటి తలుపులు దగ్గరకు వేశాడు. ఇస్త్రీ లుంగి విప్పేసి మాసిన లుంగి కట్టుకున్నాడు. చొక్కా విప్పి బనీన్తోటి వంటింట్లోకి నడిచాడు. కానీ అప్పటికి సిగరెట్టు తాగి చాలాసేపు అయిందని గుర్తుకురాగా గదిలోకి వచ్చి వరుసగా 10 దమ్ములు లాగేసి వంటింట్లో పడ్డాడు. కూరల బుట్ట చూస్తే చాలా రకాలున్నాయి. వంకాయ కూర చేద్దామా, బెండకాయ వేపుడు చేద్దామా అని ఆలోచనలో పడ్డాడు. బెండకాయ వేపుడు అనుకునేటప్పటికీ ముక్కు ఎగిరెగిరి పడింది. కానీ అది బహుతేలిక వంట అనిపించింది. బంగాళదుంప కూరని చివరికి నిర్ణయించుకున్నాడు. సరే, ముందు బియ్యం కడిగి పొయ్యి మీద పడేద్దామనుకుని విటమిన్లు కొట్టుకుపోతాయేమోనని భయపడి ఒక్కసారే కడిగి వెలిగించిన స్టవ్ మీద పడేశాడు. అటక మీద పెట్టిన కత్తిపీటను తీసి దుమ్ము దులిపాడు. బంగాళదుంపలు కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి గిన్నెలో పడేశాడు. అట్టి ఉద్ధృత సమయంలో శ్రీమాన్ సుబ్బరాజులం గారు ప్రవేశించారు. వత్స, శుభవార్త వింటిని. ఈనాటి నుండి యువకులకు నీ గృహంబు కేంద్రంగా చేసితివట. చతుర్ముఖ పారాయణమునకు ప్రారంభోత్సవం ఎప్పుడు అన్నాడు. నాయనా, నేనెన్నడూ అనలేదా మాట. మా శ్రీమతి గారు వచ్చి పేక ముక్క గాని సిగరెట్ ముక్క గాని చూసిందంటే నా పీకే నొక్కును. కనుక తమరిక దయచేయవచ్చు. నమస్కారం చేసల్లా మరీ చెప్పాడు.
అరే అదేమిట్రా, మిత్రుణ్ణి కాదా? కాదనవని అంత దూరం నుండి నమ్మకంతో పడొస్తే ఇంత మాట అంటావేరా? ఒరే సింహాద్రి, అది కాదురా, మాకింత బాధ ఉండేది కాదు కదురా. ఆ వెంకటేశ్వర్లు గడి పెళ్ళం లేదు, 15 రోజులకు గానీ రానని పుట్టింటికెళ్ళి 5 రోజుల్లోనే తిరిగి వచ్చిందిరా. టైం ఉంది కదా అని మేము మరొక హెడ్ క్వార్టర్స్ వెతుక్కోకుండా ఉన్నాం. ఆమె రాక మా మీద పిడుగుపాటు అయిందనుకో. అరే ఇవి చేతులు కావురా నాన్న, 4 రోజులు ఒప్పుకోరా. అరే సింహాద్రి కన్నా బాబు, మీ శ్రీమతి వచ్చేదానికి ఒక్కరోజు ముందుగానే మకా మార్చేస్తాంరా. పేక ముక్క కానీ సిగరెట్ ముక్క కానీ కనపడకుండా ఏరేసే బాధ్యత నాది, సరేనా? చెట్టంత మిత్రుడివి నువ్వే ఇలా అంటే ఇక మాకేమి దిక్కురా అని ఏడ్పు మొహం పెట్టేశాడు. సింహాద్రికి పాపం జాలేసింది. అప్పటికీ ఏదో నసగపోయాడు గాని వీడు తగ్గటం చూసి సుబ్బరాజు బయటికి చూస్తూ, అరే వెంకటేశ్వర్లు, శేషగిరి, రామనాథం రండ్రా, సింహాద్రి ఒప్పుకున్నాడురా అంటూ పెద్దగా అరిచాడు. ఇక అంతటితో సింహాద్రి కాదనలేక వస్తున్న వాళ్ళని చూసి వంటింట్లోకి తప్పుకుంటూ, అరే సుబ్బరాజు ఇటురారా అన్నాడు. సుబ్బరాజు లోపలికొచ్చి తల ఉంచాడు, ఏమిటి ఆజ్ఞ అన్నట్లు. ఏం లేదురా, మరేమనుకోకు, డబ్బులు పెట్టి మాత్రం ఆడొద్దు, తర్వాత ఏమన్నా అయితే. అబ్బబ్బే అదేం లేదురా, లేదు లేదు. వాడు మేడకాయ ఎడాపెడా తిప్పాడు. మేం పెద్ద ఆటగాళ్ళం కాదురా, మహా ఏడిస్తే ముండ మోపిది 2 పైసలు అంతే, నువ్వేం భయపడబోకు, నేనున్నానుగా, నీకు మాట రానిస్తానా అంటూ అవతల గదిలోకి పరిగెత్తాడు. వంట అయ్యేటప్పటికి 2 గంటలు పట్టింది. ఆ రోజు సెలవు అవ్వటంతో 12 గంటలకల్లా భోజనం పూర్తి చేశాడు. వంట రోజు తినేదానికంటే బ్రహ్మాండంగా ఉన్నట్లే అనిపించింది. కాకపోతే ఆలోచనల్లో పడటంతో బంగాళదుంప కూర కింద అట్టకట్టింది. పులుసులో చింతపండు తగ్గినట్లుంది. అన్నం వార్చడం మర్చిపోయినట్లున్నాడు. ఎట్లాగైనా స్వయం పాకం మహాలక్ష్మి వంట కంటే కూడా అమోఘంగా కుదిరినట్టే అనిపించింది. వదిలిపెట్టకుండా మొత్తం గిన్నెలన్నీ ఖాళీ చేసి బేరమంటూ బయటకు వచ్చాడు. సుబ్బరాజు పక్క గదిలో నుండి హడావుడిగా బయటకొచ్చి, అరే ఒక్క రూపాయి ఉంటే ఎవరా, సాయంత్రం ఇస్తాను అన్నాడు. సింహాద్రికి చర్రున కోపం వచ్చింది. ఏదో చేస్తే ఏదోలాగా ఈ వెధవలను తన తెలివి తక్కువ తనం వల్ల లోపలికి తీసుకొచ్చాడు. కానీ చచ్చి గీ పెట్టుకున్న పైసా ఇవ్వకూడదు అనుకుని, నా దగ్గర నయా పైసా లేదు ఆ అని మరీ చెప్పేశాడు. అది కాదురా, ఆటల్లో వాళ్ళు అప్పు పెట్టకూడదనేది మా థీరీరా, అంతకంటే ఏం లేదు నసిగాడు సుబ్బరాజు. ఏమైనా సరే పిచ్చి వేషాలు మాత్రం వెయ్యబోకు గట్టిగా చెప్పాడు. సుబ్బరాజు ఏమనుకున్నాడో ఏమో భారంగా 5 నిట్టూర్పులు విడిచి గదిలోకి వెళ్ళిపోయాడు.
తర్వాత ఆ గదిలోకి సింహాద్రి వెళ్ళినప్పుడు నిజంగానే సుబ్బరాజును చూసేటప్పటికి జాలేసింది. ఒక పక్కన అన్నీ పోగొట్టుకున్న వరద బాధితుడిలాగా తల వంచుకు కూర్చుని దీనంగా మిగతా వాళ్ల ముందున్న డబ్బుల్ని చూస్తున్నాడు. సింహాద్రి కరిగిపోయి రూపాయి ఇవ్వబోయాడు. కానీ హృదయం నాలుగు తిట్టి జేబులోని చేతిని బయటికి లాగేసింది. ఇవాళ దర్జాగా మ్యాట్నీకి వెళ్దామనుకున్నాడు. ఎప్పుడో చిన్నప్పుడు పెళ్లి కాకముందు కాలేజీ ఎగ్గొట్టి వెళ్ళేవాడు సరదాగా. 1 గంటకు పేకాటగాళ్ళు ఆవలించుకుంటూ బయటకు వచ్చారు. అరే సింహాద్రి, ఇప్పుడే మళ్ళా ఓ అరగంటలో వచ్చేస్తాం, భోజనం చేయటం ఆలస్యం, వచ్చేస్తాం సరేనా అన్నాడు సుబ్బరాజులు. నాయనా కొంపలేం అంటుకోగానే సావకాశంగా 4 గంటలకు రండి అన్నాడు. తన ఆ సమయానికి తాళం వేసి ఎట్లాగో సినిమాకు వెళ్ళిపోతాడు కదా అని. అది కాదురా, వాడు నసుగుతున్నాడు. అది కాదు ఇది కాదు, ముందు గెటౌట్ అన్నాడు సింహాద్రి. ఆ అరుపుకు సుబ్బరాజు బిక్క చచ్చిపోయి, సింహాద్రి డ్రామాల్లోకి బాగా పనికొస్తాడ్రే అనుకుంటూ సరేలేరా అని వెళ్ళిపోయాడు. మరో ఇల్లు దొరికేటంత వరకు ఎన్నైనా పడాలి మరి. సింహాద్రి నడుం వాల్చాడు. ఈ 4 రోజులు జీవితంలో మర్చిపోలేని దినాల్లా గడపాలనిపించింది. మరెన్నడూ జీవితంలో పొందలేని ఆనందాన్ని ఈ 4 రోజుల్లోనే మరీ రంగరించి తాగేయాలని నొక్కి నొక్కి అనుకున్నాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియలేదు కానీ నిద్రలో కూడా మంచి మంచి కలలే వచ్చాయి. కొంతసేపు ఒంటరిగా కాశ్మీర్లో తిరిగాడు. తర్వాత తాజ్మహల్ చూస్తూ ఉండగా పక్కన సీతామహాలక్ష్మి కనపడగా భయం పుట్టి పరిగెత్తాడు. గాని మరు క్షణంలోనే హంపీలో ఉండటంతో అంతకు క్రితంది కలలే అని చప్పరించేశాడు. అలాంటి మధుర క్షణాలలో సింహాద్రి తేలి ఆడుతున్న సమయంలో గోడనున్న గడియారం 2 కొట్టింది. తలుపు మీద ఎవరో దబదబా బాధసాగారు. తన కలలను చెరిపిన రాక్షసుల్ని తిట్టుకుంటూ ముఖం చిట్లించుకుంటూ మరీ తలుపు తీశాడు సింహాద్రి. ఎరా సింహాద్రుడు, నీకు పగటి నిద్ర పట్టిందన్నమాట అని పెద్దగా నవ్వేసి మరీ లోపల కాలు పెట్టాడు. ఓ 60 ఏళ్ల వృద్ధుడు శ్రీమాన్ సింహాద్రులం గారికి సాక్షాత్తు పెదనాన్నగారు. సింహాద్రి కొయ్యలా బిగుసుకుపోయాడు. ఈ సమయంలో తన కొంపకు చుట్టాలా, అందున అతి చాదస్తుడైన తన పెదనాన్న. ఘోరం, ఇదేరా కలికాలం అంటే అని నెత్తి నోరు కొట్టుకున్నాడు మనసులోనే. ఆయన వచ్చిన 2 క్షణాల్లోనే 4 గదులు చుట్టేసి, ఏదిరా కోడలి పిల్ల ఎక్కడా కనపడటం లేదు అన్నాడు. నా పిండాకుడు అందామనుకుని, అదిగా అదే పెదనాన్న, వాళ్ళ చెల్లెలు పెళ్ళి అయితే పొద్దున్న వెళ్ళింది అన్నాడు. మరి నువ్వు వెళ్ళలేదేమిట్రా సాగదీశారాయన. సెలవు గట్ర దొరకాలి కదే నసిగాడు.
అరే సింహాద్రుడు, కాస్త ముందు మజ్జిగుంటే ఇచ్చి కాస్త అన్నం ఉడకేసి పడేస్తే ఉప్పు కారం నలుపుకు తినేస్తాను. నిన్న పొద్దున తిన్న అన్నం గుంటూరులో మీ పిన్నమ్మ ఉడకేసి పడేస్తే 2 మెతుకులు గతికొచ్చాను. నా కర్మ కాకపోతే అవుతుందనుకున్న పని అవ్వకుండా పోవాలా? నాకు ఈ ఉపవాసం గతి పట్టాలా? త్వరగా లేచి 2 మెతుకులు ఉడకేశావో నోట్లో పారేసుకుని బండెక్కేస్తాను. అయినా కోడలి పిల్లని చూసి చాలా రోజులైంది కదా అనుకున్నాను. చాలా రోజులైంది కదా ఇటు పక్కకొచ్చి అని. అరే ఇంతకీ ఓ పసికోనన్నా ఎత్తుకున్నారా? దీర్ఘం లాగాడు. ఈ మాటలేమి పట్టించుకోలేదు సింహాద్రి. భోంచేయగానే పోతానన్న మాటలకు ఉబ్బి తబ్బిబ్బైపోతూ, ఆ లేకేం, అడపాదడపా పక్కింటి వాళ్ళ గీతనెత్తుకుంటూనే ఉన్నాం అన్నాడు. ఆయన పగలబడి నవ్వాడు. అది కాదురా పిచ్చి సన్యాసి, కోడలి పిల్ల నీళ్ళేమైనా పోసుకున్నదా అని అడుగుతుంటే ఆయన నవ్వుకు పులిస్టాపే దొరకలేదు. నీళ్లేం కర్మ పెదనాన్న, 15 రోజుల క్రితం వాళ్ళ అక్కయ్య వచ్చినప్పుడు తలంటించుకుని మరీ పోసుకుంటేను అన్నాడు అమాయకంగా. అరే ఈ సింహాద్రుడు, మీ నాన్న కడుపున నువ్వు తప్ప పుట్టావురా. సరే సరే పోయి ఆ మెతుకులు ఉడకే అని తువ్వాలు వేసి కూర్చుని, అరే సింహాద్రుడు, మీ పిన్నమేమంటుందో తెలుసా అంటూ మధ్యలోనే ఆపేసి హడావుడి పడుతూ, కాస్త పట్టుబట్టన్నా కట్టుకు ఉడకేరా బాబు, ఆ మైలు కూడా నేనెలా తినేది అన్నాడు. పట్టుబట్ట లేదే పెదనాన్న, దాని బదులు నాన్న పెళ్లిలో డబ్బే తీసుకున్నాడు కదే. నా శ్రాద్ధం, పట్టుబట్ట లేకపోతే తువ్వాలు తడిపన్నా కట్టుకోరా. సింహాద్రికి చచ్చినంత పని అయింది. ఏం చేస్తాడు, ఏనాడు చేసుకున్న పాపమో అనుకుని తువ్వాలు తడిపి పిండి మరీ కట్టుకున్నాడు. చలి జివ్వున లాగుతూ ఉంటే కుంపటి ముందు విసురుతూ కూర్చున్నాడు. అరే సింహాద్రుడు, ఈలోగా ఒక కునుకు తీస్తాను గాని అన్నం అవ్వగానే లేపు అంటూనే అన్నంతసేపు కూడా ఆగకుండా నిద్రలో పడిపోయాడు. సింహాద్రికి మరొక భయం పట్టుకుంది, ఈ పేకాట పక్షులు ఎక్కడ వాళ్తారోనని. వాళ్లను గాని ఈయన చూశాడో వాళ్ళదెట్లా ఉన్నా తన చర్మం ఊడదీసి డోలు కట్టడం మాత్రం ఖాయం. భగవంతుడా, ఈ సింహాద్రికి ఎన్ని కష్టాలు పెట్టావురా అనుకున్నాడు. ఛీ, ఆ పాడు సెలవేదో పుచ్చుకుని తాను పెళ్లికి వెళ్ళుండాల్సింది. నాయనా, కష్టాలు మానవులకు రాక మానులకు వస్తాయా? కష్టాలను ఎదుర్కొంటేనే మానవుడు రాటుదేలగలడు, ఏమైనా చేయగలడు, హిమాలయ పర్వతాలు ఎక్కగలడు. ఎవరో అన్నట్లు వినిపించగా కోపం వచ్చి విసినకర్రను దబాదబా బాధసాగాడు. ఆ మోతకు ముసలాయన లేచి, ఏ రోయ్ సింహాద్రుడు, వంట అయిందేమిట్రా అన్నాడు ఆశగా. ఇంకా కొంపటే వెలగందే గొణిగాడు సింహాద్రి. ఆయన పాపం ఒక నిట్టూర్పు విడిచి మెదలకుండా మళ్ళీ పడుకున్నాడు శోషొచ్చిన వాడిలా.
తర్వాత బియ్యాన్ని మెతుకుల్లా మార్చేటప్పటికి అరగంట పైగా పట్టింది. ఆవురావురమంటున్న ఆయన కాస్త సింహాద్రి మాట వినటం ఆలస్యం. లేచి తడిగుడ్డ కట్టుకుని భోంచేసి తర్వాత 10 నిమిషాలకు పొడిగుడ్డ కట్టుకుని మరీ రోడ్డెక్కాడు. ఒక పెద్ద గండం గడిచి బయటపడ్డట్లుగా కాసేపు భుజాలు రెండు అద్దంలో చూసుకుంటూ దులుపుకుని బయటకు వచ్చిన సింహాద్రికి డాబా మీద నుండి మాటలు వినిపించగా ముందుకొచ్చి తలెత్తి చూశాడు. అవి సుబ్బరాజు మాటల్లా ఉన్నాయి. పక్క వైపుకు చూస్తే నిచ్చెన వేసింది. అనుమానం వచ్చి నిచ్చెన మీదుగా పైకెక్కి చూశాడు. ఏముంది, ఆ గుంపు అంతా దీర్ఘంగా పేకాడుతున్నారు. అరే ఇదేమిట్రా ఇక్కడెప్పుడు ఎక్కారు అన్నాడు ఆశ్చర్యపోతూ, తన పెదనాన్న ఉండగా కిందికి రానందుకు సంతోషిస్తూ. ఇందాకే కుంపటిలా విసురుతున్న నీ ముఖం చూస్తే కాలిన పెనంలా ఉంది, అందుకని నిన్ను కదిలిస్తే కరుస్తావేమోనని మెదలకుండా ఇక్కడ ఒక నిచ్చెన కనపడితే పైకెక్కి ఆడుకుంటున్నావురా అన్నాడు జాలిగా సుబ్బరాజులు. ఏడవలేకపోయావు, కిందకి రండి అన్నాడు సింహాద్రి. వాళ్ళు బిలబిల తల్లిని అనుసరించే కోడి పిల్లల్లా సింహాద్రిని అనుసరించే నిచ్చెన దిగారు. పొద్దుగూకేటప్పటికి సింహాద్రికి ఏదో నీరసం పట్టుకుంది. ఇవాళ ఎవరి మొహం చూస్తూ లేచాడో గాని అనుకున్న పని ఒక్కటీ చేయలేదు. కాకపోగా 2 గంటలకు పిండాకుడుండే మరొక తద్దినం తగులుకుంది. రేపిక సరే సరి, రోగిష్టి మరి పెళ్ళాంలా పీకుతూనే ఆఫీసు. మంచం మీద నుండి లేవబుద్ధి కాలేదు. కాళ్ళు లాగుతూ ఉంటే అక్కడే పడుకున్నాడు. 6 గంటలకు ఇక లేవక తప్పలేదు. లేచి బియ్యం కడిగి కొంపటి మీద పడేశాడు. డబ్బాలో నుంచి వడియాలు తీసి కాలే నూనెలో పడేసి నల్లబడిందాకా తిప్పాడు. పైనుంచల్లా ఆవకాయ జాడి తింపి ఒక గరిటెడు కంచంలో వేసుకున్నాడు. భోజనం అయిందనిపించేటప్పటికి 8 అయింది. సుబ్బరాజు తర్వాత కొద్ది క్షణాల్లోనే బయటకొచ్చి సింహాద్రితో మళ్ళీ ఇంకొక గంటలో వస్తాం అన్నాడు. సింహాద్రికి ఈసారి పెద్ద తాడి చెట్టు అంత కోపం వచ్చింది. ఇదేమన్నా క్లబ్ అనుకున్నారా లేక తర్వాత మాట దొరక్క మింగేసి రేపు సాయంత్రం దాకా పేక అన్నారో కాళ్ళు ఎర్రగొట్టేస్తాను అన్నాడు. సుబ్బరాజుకి ఏడుపు వచ్చినంత పనయింది. అతగాడి సర్వీసులో ఇట్లాంటి కొంప ఎక్కడా చూడలేదు. కోపాన్ని లోపలే మింగేసి ఏడుపుని కక్కేస్తూ కాళ్ల మీద పడ్డంత పనిచేస్తూ అయితే ఇంకొక గంటసేపు ఆడుకుని ఒకేసారి వెళ్తాం అన్నాడు ప్రాధేయపడుతూ. సింహాద్రికి జాలాగలేదు. సరే పోండి అన్నాడు. ఆ రోజు అలా గడిచిపోయింది. ఏవేవో పొడి చేద్దామనుకున్న సింహాద్రి ఏమీ పొడవలేకపోయాడు. తర్వాత 3 రోజులు అంతకంటే ఘోరంగానే గడిచాయి. రెండవ రోజుతోనే వంట ఒక వెధవ తద్దినంలా అనిపించింది. కుంపటిని అటకెక్కించేసి హోటల్ భోజనం చేయటం మొదలుపెట్టాడు. శ్రీ మహాలక్ష్మి కూడా చెప్పకూడదనుకున్నాడు నామర్దా చేయటని. ఇదిలా ఉండగా మాటి మాటికి సీతామహాలక్ష్మితో గడిపిన మధుర క్షణాలు గుర్తుకురాగా దిగులు పడిపోయి చిక్కిపోయాడు. 3 పైసలిచ్చి రోడ్డు పక్కన తూకం వేయించుకుంటే 15 పౌండ్లు తగ్గినట్టే అనిపించింది. మూడో నాటికల్లా 15 రోజులకు పెరిగినంత గడ్డం పెరిగినట్లు అనిపించగా తలకాయని పావు గంటలో మంగళ షాపులో పెట్టి మరీ అర్ధ రూపాయి ఇచ్చి వదిలించుకున్నాడు.
ఒక్కొక్క క్షణంలో తన స్వయంపాకం గుర్తుకు రాగా శ్రీ మహాలక్ష్మి అంటే అత్యద్భుతంగా ఉన్నదనిపించింది. కానీ చచ్చిన పెళ్ళాం దగ్గర ఆ మాట అనకూడదనుకున్నాడు. అత్తగారింటికెళ్తే మహారాజులా కాలు కింద పెట్టకుండా జరిగిపోయేది. బావగారి కాలం నాటి 7 అడుగుల ఎత్తు పందిరి మంచం మీద బిచాణా బిగిస్తే ఇక దిగాల్సిన అవసరమే ఉండదు. నాలుగో రోజు సాయంత్రం అయ్యేటప్పటికి తాను పెద్ద బుద్ధి తక్కువ పని చేసినట్లుగా నిర్ణయించుకున్నాడు. మాటి మాటికి చెంపలు వాయించుకున్నాడు. ఇంకెప్పుడు శ్రీ మహాలక్ష్మిని వదిలి ఉండకూడదని అనుకున్నాడు. అసలు శ్రీ మహాలక్ష్మి వాలుజడ ఎంత బాగుంటుందో ఆమె వంట కూడా అంతే బాగుంటుందనుకున్నాడు. నొక్కి నొక్కి వక్కాణించుకున్నాడు. వీటన్నింటికీ తోడు పులి మీద పుట్రలాగా క్రితం రోజు సాయంత్రం నుంచి చెవి కోసిన కోతిలా ఓ నల్లకాకి దొడ్లో పడి ఒకటే అరుస్తోంది. దాంతో సింహాద్రికి భయం కూడా పట్టుకుంది. రేపు అత్తగారింటికి వెళ్ళొచ్చిన తర్వాత ఒక సంఘాన్ని స్థాపించి మగవాళ్లు వంట చేయటం అంటే ఎంత పెద్ద తద్దినమో వరుసగా వారం రోజులు ఉపన్యాసాలు కూడా ఇప్పించి తమాయిద్దామనుకున్నాడు. అసలు అన్నింటికంటే మహాఘోరం ఈ పేకాటగాళ్ళది. ఆ సన్యాసుల్ని ఇంట్లోకి రానివ్వటం అంటే యమధర్మరాజుతో ఆడటమే. పెండ్లాం తిట్లకు దడిసి ఎవడి పెళ్ళాం ఎప్పుడు పుట్టింటికి వెళ్తుందా అని భూతద్దాలు వేసుకుని వెతుకుతూ ఉంటారు. ఇక చచ్చినా ఇటువంటి పొరపాటు పని మాత్రం చేయకూడదనుకున్నాడు. దానికి తోడు ఈ నెలలో కరెంటు బిల్లు 10 రూపాయలు అయ్యేలా ఉంది. రేపు సీమాలక్ష్మికి ఏం సంజాయిషీ ఇచ్చుకోవాలో. ఆఫీస్ అవ్వగానే 4 రోజులు సెలవిచ్చిన ఆఫీసర్ని తన పూజా మందిరంలో పెట్టుకుందాం అనుకుంటూ మరీ పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చాడు. ఎడారిలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికుడికి వైఎస్ఎస్ కనపడితే పరిగెత్తినట్లు బెడ్డింగ్ తీసుకుని స్టేషన్కు పరిగెత్తాడు. రైలు వచ్చింది, ఎక్కి కూర్చున్నాడు. అటువంటి సమయంలో స్టేషన్ బయట నుండి పరిగెత్తుకొస్తున్న సుబ్బరాజుల్ని చూసి గుండె ఆగినంత పనయింది సింహాద్రికి. ఇప్పుడు పేకాడుకోవటానికి గాను ఇంటి తాళం చెవి ఇవ్వమనడు కదా కర్మ అనుకుంటూ త్వర త్వరగా లేచి సామాన్లు పెట్టే చెక్క మీద పడుకుందాం అనుకున్నాడు. కానీ లేచి పైకెక్కబోయేలోగానే సుబ్బరాజు కిటికీలో నుంచి ప్యాంటు పట్టుకుని కంగ్రాచులేషన్స్ రోయ్ అన్నాడు. సింహాద్రికి అర్థం కాలేదు. నుంచునే తల కిందకు వంచాడు. సుబ్బరాజులు రొప్పుతున్నాడు. హా, విశ్వనాథంగాడు లేడు, అట్లా వెర్రిమొహం వేస్తావేమిరా, మన సెక్షన్ సీట్రా, వాడి పెళ్ళాం నీళ్లు ఆడటానికని పుట్టింటికి వెళ్ళిందిట, 6 నెలల దాకా తిరిగి రాదుట, ఇక మా కరువు తీరా ఆడుకోవచ్చులే వస్తా ఆ అంటూనే వెళ్ళిపోయాడు. సుబ్బరాజు వెళ్ళిన వైపే నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు సింహాద్రి. తర్వాత ఎంత ఆలోచించినా సుబ్బరాజు కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్పాడో అర్థం కాకపోవటంతో వెళ్ళొస్తానన్న వాడికి thanks చెప్పినట్టుగా ఉన్నట్టు అనిపించగా నవ్వుకున్నాడు సింహాద్రి. గార్డు విజిల్ ఊదాడు. రైలు ఇంజన్ కోత కూసింది. సీతా మహాలక్ష్మి దగ్గరకు చేరుస్తున్న రైలుకు thanks చెప్తూ హుషారుగా సిగరెట్ దమ్ములాగాడు సింహాద్రి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.